Welcome to A9 TV. ప్రకాశం జిల్లా ఒంగోలులోని జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ ఆవరణలో క్యాండిల్ లైట్ సర్వీస్ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం పాస్టర్ అషర్ పాల్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్టర్ జాన్ అగస్తిన్ పాల్గొని వాక్య సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా పాస్టర్ జాన్ అగస్తిన్ మాట్లాడుతూ, యేసుక్రీస్తు ఈ లోకానికి పాపులను రక్షించడానికి వచ్చారని, మన పాపముల నిమిత్తం చనిపోయి తిరిగి లేచి త్వరలో రానున్నాయని, అలాగే యేసుక్రీస్తు వెలుగై ఉన్నాడు గనుక మనం కూడా వెలుగులో ఉండాలని తెలియజేశారు. సంఘ కాపరి జాన్ అగస్తిన్ మరియు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, డాక్టర్ రాజేశ్వరరావు కుటుంబ సభ్యులు కలిసి క్రిస్మస్ కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ తెలకతోటి సుమతి, ట్రెజరర్ తాడిపత్రి పవిత్రన్, కమిటీ సభ్యులు జాన్ ఆశీర్వాదం, సత్యకుమారి, ప్రమోదు, జాన్సన్, శ్రీలత, చిరంజీవి, ఎజ్రా వినయ్ కుమార్, ప్రసాద్, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మాటలు మనం వింటున్నాం. వారు అక్కడ ఉన్నప్పుడు యోసేపు మరియమ్మ వారంటే ఆమె మరియమ్మ ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. అయితే ఆ దూత, భయపడకుడి, ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానము. చెప్పండి నాతో, అందరూ నాతో చెప్పండి, దావీదు పట్టణమందు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. మళ్ళా చెప్పండి, యేసు ప్రభు అయిన మహాదేవుడు. బైబిల్లో ఉంది. మహాపుడు ఉంటాడో తెలుసా? బైబిల్ చూస్తే నాకు బాగుంటుంది. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము. యేసుదేవా, ప్రేమగల మా తండ్రి, ఇరుకులో కూడా విశాలత కలుగజేసే దేవుడవు మీరు మా మధ్యలో ఉన్నాడు. నీ కుమారుడు యేసు క్రీస్తు మాకు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదాల కొరకు స్తోత్రం. నీ మహిమ మాకు ఇచ్చారు. నీ దూతలను మా కాపుదలగా. We extend a very cordial welcome to you, sir. May God bless you and your family. Joy. This signifies sharing.
Mic తీయమనండి.
క్రీస్తు యొక్క ప్రేమ, సంతోషం, సమాధానం అందరితో పంచుకోవాలి.
మాట్లాడుతుల్లా.
ఈ కేక్ కూడా ఏ విధంగా మనం షేర్ చేసుకుంటాం, అలాగే యేసు ప్రభు ఆయన మన జీవాహారము, ఇది లివింగ్ బ్రెడ్. ఆయన కూడా లోకంలో అనేక మందికి మనం షేర్ చేసుకోవాలి. తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక దేవుని నామములో ఈ కేక్ కట్ చేస్తున్నాం.
ప్రసాదన్న.
మీరందరూ కూడా క్యాండిల్ తీసుకోవాల్సిందిగా.
అందరికీ ఆశీర్వాదాలు దయచేయమని, మీ రెండవ రాకడ బిడ్డలను సిద్ధపరచమని యేసుక్రీస్తు ఆశీర్వాదం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును.
ఆ విధముగా పాస్టర్ గారు ప్రార్థన, మరొక ప్రార్థన.